కావలిలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ముప్పై తొమ్మిదో రోజుకు చేరుకుంది. శుక్రవారం కావలి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి తమ గోడు ప్రభుత్వం ఆలకించేలా చూడాలని కోరారు. ప్రభుత్వం వెంటనే తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరారు. అక్కడి నుంచి నిరసన శిబిరం వద్దకు చేరుకుని ఆందోళన చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీల సంఘం నాయకులు టి రాఘవమ్మ, డివి శేషమ్మ, ఈ రమాదేవిలు మాట్లాడారు.
ముఖ్యమంత్రి గారికి ఈరోజు మా అంగన్వాడీ వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడి మీకు ఎన్నిసార్లు విన్నపం చేసుకున్నా మీరు ఆలకించలేదు. ఈ రోజు విజయవాడలో భారీ ఎత్తున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకి చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నలుమూలల నుంచి ప్రజలు వస్తూ ఉన్నారు తరలి. మరి వాళ్ళల్లో మేము లేమా? అందరూ అక్కడికి వస్తే ఆ మాకు అక్కడికి వచ్చే అదృష్టం లేదు అని బాధపడుతూ మేము టెంటల్లో కూర్చొని ఇదేందిరా భగవంతుడా, సీఎం గారికి మేము కనిపించట్లేదా, మాకు అక్కడ విజయవాడకు పోయేదానికి కూడా లేకుండా మేము టెంట్ల దగ్గర కూర్చొని ఉన్నామని ఇక్కడే మా దగ్గర మా ఊర్లో ఉన్నటువంటి డాక్టర్ అంబేద్కర్ గారికి దండలు వేసి మేము ఆయనకి మా బాధలు విన్నవించుకుంటున్నాం. సార్, అంబేద్కర్ గారి ఆశయం ఏంటి? సమాన పనికి సమాన వేతనం. ఆ సమాన వేతనం అడవడానికి ఈ రోజు మేము ఆడపడుచులం బజారుల్లో ఉన్నాము. మమ్మల్ని అందరినీ బజారుల్లో గాలికి వదిలేసి మన సీఎం గారు అయినటువంటి గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి వారి ముఖ్యమంత్రి గారు అందరి నలుమూలల నుండి జనాలను పిలిచి పండగ భారీ ఎత్తున చాలా వైభవంగా చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు సార్ మీకు న్యాయం అనిపిస్తుంది? మా పట్ల మీకు న్యాయం కనిపించట్లేదా? మా మొర ఆలకించారా? మమ్మల్ని ఎన్ని రోజులు ఈ విధంగా బజారులో కూర్చోబెట్టదలుచుకున్నారు సార్? దయచేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాన్ని ఫాలో అవుతున్నారు కదా, అదే విధంగా ఆ ఆశయంతోనే మా జీతాలు పెంచాలని మీకు విన్నవించుకుంటున్నాం సార్.
గారికి నమస్కారం. అన్నా జగనన్న, మీరు మా జీతాలు పెంచేంత వరకు ఈ రోజు ముప్పై తొమ్మిదో రోజు, అరవై తొమ్మిది రోజులైనా పోరాటం కొనసాగిస్తాం. ఖచ్చితంగా ఆగేదే లేదు. పస్తులున్నైనా పోరాటం చేస్తాం. కుటుంబ సభ్యులు అండుంది. మీరు దయ ఉంచి మా జీతాలు కనీస వేతనం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. రెండు వందల ఆరు అడుగులు అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఆవిష్కరించి వైభవంగా చేస్తున్నారు. మేము ఆయనకి పూలమాల అర్పించుకొని మా బాధలు విన్నవించుకున్నాం. మీ చెవులకు మా బాధలు వినిపించి ఇరవై ఆరు వేల జీతాన్ని ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇచ్చేదాకా ఈ సమ్మె ఆగే సమస్య లేదు. పోరాటం ఇంకా ఉధృతం చేస్తాం. నిరాహార దీక్ష చేస్తున్న మా అంగన్వాడీ టీచర్లకి, నాయకులకి ఏమన్నా అయితే ఆ బాధ మీకు ఖచ్చితంగా తగులుతుందని చెప్తున్నాను. అంత దూరం వద్దన్నా మా జీతాలు పెంచండి. మా గౌరవ వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి. పని భారం తగ్గించండి. మా మా ముఖాల్లో ఆనందాన్ని చూడండి అన్న.
వస్తున్న ముఖ్యమంత్రి మా జీతం గురించి ఏం చెప్పలేదు. కనీసం అన్ని పండగలు ఆయన ఇంట్లో ఉండి అన్ని ఆయన చేసుకుంటున్నాడు. మమ్మల్ని ఏమో పండగలు లేకుండా ఏం లేకుండా టెంటుల్లోనే కూర్చొని పెట్టి మళ్ళీ ఇప్పుడు మన అంబేద్కర్ ఆశయం అని ఆయన అంబేద్కర్ ఇంత పెద్ద విగ్రహం పెట్టి ఆ ఆ ఆశయాల గురించి తెలియకుండా అంబేద్కర్ చేయాల్సిన చేయమన్న ఆశయాలు ఇయ్యనా? మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఆశయాలే. అంబేద్కర్ ఏం చెప్పాడు, ఈయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? అది ఆ అంత విగ్రహం పెట్టి ఇప్పుడు హైదరాబాద్ ఎక్కడది విజయవాడలో చేస్తున్నాడు. మరి అందరినీ మమ్మల్ని ఉద్యోగ జీతాలు పెంచకుండా ఆ టెంట్ల దగ్గర కూర్చొని పెట్టి ఆయన ఏమో సంతోషాలు పండగ చేసుకుంటున్నాడు. మళ్ళీ ఆ జీతం కనీస వేతనం మాకు పెంచయ్యా అంటే మాకు ఏదేదో చెప్తాడు, కానీ ఎన్ని చేస్తున్నాము, అన్ని చేసాము మేము, పద పది డిమాండ్లు చేసాము, ఒక్కటే ఆ ఒక్కటి ఇప్పుడు కాదు తర్వాత చేస్తానంటాడు. కనీస వేతనం పెంచి మాకు చెప్పి చెప్పేదాకా మేము ఈ సమ్మె కొనసాగిస్తామని ఈ అంబేద్కర్ సాక్షిగా నేను చెప్తున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.